కర్నూలు జిల్లాలోని కల్లూరు గ్రామంలో శ్రీ వాసవీ కన్యకా పరమేశ్వరి దేవాలయం ప్రసిద్ధి చెందింది. శ్రీ వాసవీ కన్యకా పరమేశ్వరి దేవాలయాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో శంకుస్థాపన చేసి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వాసవీ కన్యకా పరమేశ్వరి జయంతి రోజున విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఈ ఆలయం ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవంగా దినదిన అభివృద్ధి చెందుతుంది. ప్రసిద్ధ కన్యకా పరమేశ్వరి దేవాలయంగా విరాసిల్లుతుంది. కన్యకాదేవి సన్నిధిలో నాగనాగేశ్వర స్వామి అలాగే సన్నిధి పిచ్ కన్యకాదేవి సన్నిధిలో నాగేశ్వర స్వామి సన్నిధి కూడా నెలకొని ఉంటుంది. అమ్మవారు నాగేశ్వర స్వామి ఒకే లోగిలిలో కొలువై ఉంటారు. ప్రతి సంవత్సరం ఆశ్వీజ మాసంలో తొమ్మిది దినాలు అమ్మవారిని తొమ్మిది అవతారాలుగా అలంకరించి పూజిస్తారు. ఈ సమయంలో నిత్య కుంకుమ పూజలు, ఇతర పారాయణాలు జరుగుతాయి. అలాగే ఆలయ ముఖ మంటపంలో అమ్మవారి ఉత్సవమూర్తి ప్రత్యేకమైన పీఠంపై ఉంటుంది. అలాగే అమ్మవారి సన్నిధిలో నవగ్రహాలు ప్రతిష్ఠించారు. ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఆయా గ్రహాల దోషాన్ని బట్టి ప్రతి గ్రహాన్ని సెపరేట్గా పూజలు చేసుకునే వీలుగా ఏర్పాటు చేశారు. ప్రధానంగా దసరా నవరాత్రుల్లో అమ్మవారిని రోజుకో అలంకరణలో విశిష్ట పూజలు అందిస్తారు. దాతల సహకారంతో భక్తజనానికి ఆయా వేడుకలు పురస్కరించుకొని అన్నదానం నిర్వహిస్తారు. హోమాలు, అభిషేకం, కుంకుమార్చన కార్యక్రమాలు నిత్యం నిర్వహిస్తూ ఉంటారు.
अनाद्यनन्तरूपां त्वां जननीं सर्वदेहिनां श्रीविष्णुरूपिणीं वन्दे महालक्ष्मीं परमेश्वरीम्। नामजात्यादिरूपेण स्थितां त्वां परमेश्वरीं श्रीविष्णुरूपिणीं वन्दे महालक्ष्मीं परमेश्वरीम्। व्यक्ताव्यक्तस्वरूपेण कृत्स्नं व्याप्य व्यवस्थितां श्रीविष्णुरूपिणीं वन्दे महालक्ष्मीं परमेश्वरीम्।
భక్తానందప్రదాం పూర్ణాం పూర్ణకామకరీం పరాం శ్రీవిష్ణురూపిణీం వందే మహాలక్ష్మీం పరమేశ్వరీం.
గురుభ్యో నమః. హరి ఓం. కల్లూరు వాసవి దేవస్థానము నుంచి ఏం చెప్ కన్యకా పరమేశ్వరి దేవాలయము నందు ప్రతిష్ఠించారు.
కన్యక పరమేశ్వరి ఇక్కడ ప్రతిష్ఠించారు.
ఇక్కడ విశేష విశేషంగా ఏంటిది అని అంటే సతీ సమేతంగా ఇక్కడ నవగ్రహాలు అనేటివి ఉంటాయన్నమాట.
అనేక మంది
వీటి విశిష్టత ఎలాంటిదంటే ఆది పూజ్య గణాధిప. మనం కార్యం నిర్వహించడం వలన ఎలా ఉంటుందంటే మొదటిగా అది విఘ్నేశ్వరుడిది అయ్యి ఉంటుంది. రెండో విషయం ఏంటిదంటే మన జాతక చక్ర ప్రకారంగా ఎలాంటివైనా దోషాలు, నవగ్రహ దోషాలు అనేటివి ఉంటాయో ఇక్కడ అనేక భక్తజనాలు వచ్చి వాళ్ళ వాళ్ళ గ్రహాలకి ఏదైతే దోషం ఉంటుందో ఆ గ్రహానికి విశేషంగా అభిషేకం కార్యక్రమాలు కానీ లేకుంటే హోమ కార్యక్రమాలు కానీ అనేటివి ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ దక్షిణామూర్తిగా దక్షిణాముఖంగా ఆంజనేయ స్వామి ఉంటారు. ప్రధానంగా అమ్మవారు వాసవి కన్యకా పరమేశ్వరి. ఈ గుడి స్థాపకులు మా చిలుకూరు రాజశేఖర్ గారు వైశ్యులు. వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలోనే రెండో అధికారం వచ్చేసి రామలింగేశ్వర గారు. వాళ్ళ అధికారంతోనే వాళ్ళ కష్ట జీవితంనే ఈ వాసవి టెంపుల్ అనేది చాలా ముందరికి వెళ్ళి చాలా చాలా గొప్ప స్థాయిలో అనేది ఉంటుంది.
దసరా నవరాత్రులు
దసరా నవరాత్రి ప్రకారంగా తీసుకుంటే ఇక్కడ పది రోజులు అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంతో ఉంటుంది. అలాగే వచ్చిన భక్తాదులకు అలాగే ఇక్కడ ఉండే భక్తులకు ఫంక్షన్ హాల్ నందు భోజన వసతి అనేది నిర్వహించడం జరుగుతుంది. అలాగే అయ్యగారులకు కూడా చాలా మర్యాద కానీ అలాగే చాలా విశేషత కానీ చేస్తారు. ఇక్కడ హోమాలు కానీ అలాగే యాగశాల నందు వివిధ ఒక్కొక్క రోజు ఒక్కొక్క చండీ హోమం అనేది జరుగుతుంది.
హోమాలు యాగాలు.
ఒకరోజు చండీ హోమము, ఒకరోజు లలిత సహస్రనామ హోమము, రెండవ రోజు మూడవ రోజు విష్ణు సహస్రనామ హోమం అనేది జరుగుతుంది. అలాగే పది రోజులు మన హిందూ ధర్మం ప్రకారంగా ఎలా అయితే భగవంతుడిని నామస్మరణం చేసుకుంటూ ఇక్కడ నిర్వహిస్తూ ఉంటామో మన భక్తి శ్రద్ధలకై ఇక్కడ కూడా అలాగనే ఆ భగవంతులకు హోమ ప్రక్రియ అనేది జరుగుతుంది.
స్వామి, మీ పేరు?
నా పేరు వినయ్ కుమార్ శర్మ.
ఇది కన్యకా పరమేశ్వరి దేవాలయము, వైశ్యుల కులదైవము. ఈమెను ప్రతి శుక్రవారము విశేషమైన పూజలు జరుగుతాయి. దసరా నవరాత్రులలో కూడా విశేష పూజలు జరుగుతాయి. ప్రతిరోజు భక్తులు వస్తుంటారు, పూజలు చేసుకుంటుంటారు. దీనికి ఒక కళ్యాణ మంటపం ఉంది, తర్వాత హోమశాల ఇవన్నీ ఉన్నాయి. పక్కన నవగ్రహాలు, వినాయకుడు, శివుడు, ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇక్కడ పూజలు విశేషంగా జరుగుతుంటాయి.
ప్రధాన పండుగ ఎప్పుడో అమ్మవారిది?
దసరా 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 నవరాత్రులలో పది తొమ్మిది రోజులు పది రోజులు చాలా దివ్యంగా జరుగుతాయి. చాలా బాగా జరుగుతాయి. ఉదయం పూజలు ఉంటాయి, హోమాలు ఉంటాయి. అది ఇక్కడ ప్రతి అష్టమికి, ప్రతి నెల అష్టమి రోజున ఈ అమ్మవారికి హోమం చేస్తారు.
కుంకుమార్చన, హోమం, కన్యక పూజ.
హోమం చేస్తారు. ఇది ఎవరైనా వచ్చి కూర్చోవచ్చు. మూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే హోమాన్ని కూర్చోబెడతారు. ఇక్కడ పక్కనే హోమం చేస్తాము ఈ దేవాలయం గురించి. ఇక్కడ కళ్యాణ మంటపం కూడా కట్టినాము. కళ్యాణ మంటపంలో పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి, ఫంక్షన్లు కూడా ఇస్తారు. నా పేరు సత్యనారాయణ.
దసరా నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పది రోజులు బాగా జరుగుతుంది. డైలీ మామూలు భక్తులు శుక్రవారం మంగళవారం ఫుల్ ఉంటుంది పబ్లిక్. ఇక్కడ శనివారం నవగ్రహాలు, ఆంజనేయ స్వామి ఉన్నాడు, బాగా జరుగుతుంది.
ఏం గుడి ఇది?
ఇక్కడ కన్యకా పరమేశ్వర గుడి, కన్యకా పరమేశ్వర గుడిలోనే ఆంజనేయ స్వామి, శివుడు, నవగ్రహాలు. జనం పర్వాలేదు, బాగా వస్తుంది.
హోమాలు చేస్తారా?
హోమాలు, శాంతి హోమాలు ఉన్నాయి. ఇప్పుడు శాంతి హోమం ఉంది లోపల. ఇది చండీ హోమం నడుస్తుంది.
మీ పేరు?
నా పేరు మోహన్ గుప్తా, నేను మేనేజర్ ఇక్కడ గుడికి.
ఇక్కడ కల్లూరులోని వాసవి కన్యా కన్యకా పరమేశ్వరి టెంపుల్లో గత గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను నేను.
నిమ్మటి
ఇక్కడ పూజా కార్యక్రమాలు చాలా దివ్యంగా మంచిగా చేస్తున్నారు. అయితే ఇక్కడ ఉండే పూజారులు కానీ ధర్మకర్త మండలి కానీ చాలా బాగా భక్తుల్ని రిసీవ్ చేసుకొని పూజా కార్యక్రమాలు కానీ భక్తులకు తీర్థప్రసాదాలు కానీ ప్రతి సంవత్సరం బాగా చేస్తున్నారు.
నవరాత్రులు,
నవరాత్రుల్లో కూడా దసరా నవరాత్రులు కానీ నవరాత్రుల కార్యక్రమాల్లో కూడా బాగా చేస్తున్నారు. ఉదయం అల్పాహారం కూడా ప్రొవైడ్ చేస్తున్నారు నవరాత్రుల్లో, అది చాలా సంతోషం.
నవగ్రహాలు.
ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ గుళ్ళో నవగ్రహాలు తొమ్మిది నవగ్రహాలు ఉన్నాయి. దానికి సంబంధించిన ప్రత్యేక పూజలు ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారు చేయించడము దీని యొక్క గొప్పతనము. ఇక్కడ చాలా బాగా చూసుకుంటున్నారు భక్తుల్ని.
మీ పేరు? మీ పేరు?
నా పేరు వచ్చేసి నరసింహులండి.